నమస్తే వేటి friends, welcome back to Bujji'skishan channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికైతే ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మీ బతుకమ్మ మీరు చేశారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, తర్వాత అయినా పర్వాలేదు. నేనైతే బతుకమ్మ ఇప్పుడే చేస్తున్నాను. ఇంకా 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 తంగేడు పువ్వు అయితే ఇంకా మా కాలేజీలో మస్తు ఉంటే తెంపుకొచ్చాము. ఇంకా టేకు పూల చెట్లు, టేకాకులు, బంతి పూలు అయితే నిన్నే కొనుక్కొచ్చాను. ఓకే, మరి ఎందుకు ఆలస్యం, బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందు అయితే తంగేడు పువ్వుతో పేరవాలని అయితే నాకు తెలుసు. నేనైతే అదే ఆనవాయితీగా వస్తున్నాను. అత్తమ్మైనా సరే అమ్మైనా సరే ముందైతే తంగేడు పువ్వుతో పేరవాలని చెప్పారు. సో నేనైతే తంగేడు పువ్వు అయితే ముందు బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నాను. మా కాలనీలో చాలా టేకు చెట్లు ఉన్నాయి, ఇంకా అవైతే తెంపుకొచ్చాను. చాలా బాగున్నాయి కదా టేకు పూలు. ఇంకా టేకు పూలు అయితే ఒక వరుస పెట్టేసి మంచిగా బుడ్డ అయితే నింపుతున్నాను. ఇలా లోపల నింపడం వలన బతుకమ్మ అయితే నీట్గా వస్తుంది. నెక్స్ట్ అయితే ఎర్ర పూలతో బతుకమ్మ అయితే వేరుస్తున్న బంతి పూలతోని. కన్నయ్య పూలు అందిస్తుండు, ఎల్ల చెయ్యి ఉండాలి కన్నయ్యదిగో కన్నయ్యని ఇస్తుండు. అయ్యో నవ్వుడు. కన్నయ్యతో బతుకమ్మ మస్తు అవుతుంది. పని పని కన్నయ్య సతాయించుడు. గడ్డం నీకు ఎట్లా ఆడుతుంటాడు కన్నయ్య. వద్దు బేటా. ఇంట్లో పిల్లల సందడి ఉంటుంది, వేరే ఉంటుంది కదా. ఓకే ఓకే ఓకే, నేను పెడతా, నేను ఆయన పెడతాడంట. బంతి పూలు అయితే పెట్టాను. ఇప్పుడైతే పసుపు కలర్ బంతి పూలు అయితే పెడుతున్నాను. కన్నయ్య అల్లరి అల్లరి సరిపోతుంది బతుకమ్మతో పాటు. కన్నయ్య బతుకమ్మ సరిపోతుంది మాకు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మేము బతుకమ్మ చేసినప్పుడు మా నాన్న ఊకి పాట పాడుతుండే.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. కంప్లీట్ అయ్యింది. మంచిగా ఇలా చెంకీతోనైతే ఇంకా డిజైన్ చేస్తున్నా. ఇలా నాకు ఎప్పుడు ఇష్టం, ఇలా స్పేర్ చేసి పెట్టుకుంటాను ఇవంతా కూడా. ఓకేనా స్పేర్? బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెంకీతో అయితే ఇలా మొత్తం చుట్టేస్తున్నాను అమ్మని, బతుకమ్మని. ఇంకా లైట్కి అయితే ఇంకా చకచక మెరిసిపోతుంది మన బతుకమ్మ. మన జోర్దార్ ఎంగిలి పూల బతుకమ్మ రెడీ అయిపోయింది. ఓకే, బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిన్న బతుకమ్మ చేయాలి. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందండి బతుకమ్మ? ఒక కామెంట్ అయితే ఇచ్చుకోండి ప్లీజ్. ఇంకా చిన్న బతుకమ్మ అయితే రెడీ అవుతుంది. చిన్న బతుకమ్మ కదా, చిన్నగా చేసేస్తున్నా చిన్న బతుకమ్మని. చిన్న బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. చిన్న బతుకమ్మ మరీ క్యూట్గా ఉంది కదా, నిజంగా ఎంత ముద్దుగా ఉందో చిన్న బతుకమ్మ అయితే. చిన్నప్పుడైతే మా అమ్మ బతుకమ్మ చేస్తుంటే చిన్న బతుకమ్మ మంచి చేయి, చిన్న బతుకమ్మ మంచి చేయి అని బాగా ఇస్తుంది. అదే సేమ్ అట్లానే మా తనుజ కూడా అట్లానే చేస్తుంటే ఇప్పుడు ఏమంటలేదు అట్లా. ఓకే మరి చూడండి ఎలా ఉందో ఈ సందడి సందడి. నేను బతుకమ్మ చేస్తే ఇంత సందడి సందడి. ఇంకా ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి, నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇంకా దేవుడి దగ్గర గౌరమ్మ చేసుకోవాలి, ఇదన్నీ పనులు ఉన్నాయి. ఓకే మరి ప్రసాదానికి అయితే పప్పు వేయించుతున్నా. ఈరోజు నేను పెసరపప్పు షుగర్ అయితే కలుపుకొని తీసుకెళ్తా బతుకమ్మ దగ్గరికి. ఓకే మరి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, మా మనవి ఆలించి మము బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. ఓకే, ఇంకా బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఓకే, ఇంకా ఇంటి ముందు అయితే మన సాంప్రదాయం ఇంకా కల్లాపి చల్లి, ఇంకా కల్లాపి అంటే ఇప్పుడు తక్కువ అయిపోయింది. ఇంకా నీళ్ళ చల్లి అయితే ముగ్గు వేసుకున్నాను. ఇంకా బతుకమ్మ అయితే ఇక్కడ ఇంటి ముందు ఒక 5 చుట్టూ తిరిగి అయితే ఇంకా బతుకమ్మని తీసుకెళ్తున్నాను. వాటి పాటలు అన్ని పాటలు వచ్చాయి కానీ బతుకమ్మ పాటలు రావండి, అవి నేర్చుకుందామంటే అస్సలు వీలు కావట్లేదు. కాకపోతే సైలెంట్గా అయితే బతుకమ్మ ఒక 5 చుట్టూ అయితే తల్లి నాకు క్షమించు. బతుకమ్మ దగ్గరికి అయితే ఆడడానికి బయలుదేరుతున్నాం. ఓకేనా?
వద్దులేరా ఈ సాంగ్.
అక్షయ్, పిన్ని వస్తుందా?
ఇంటికి పోదామద్దా?
వర్షం పడుతుంది, రామంటే రావట్లేదు.